హలో అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు ఛానల్లో రెసిపీ కారం బొరుగులండి. అదే మసాలా మరమరాలు. ఈవినింగ్ స్నాక్స్లోకి ఎక్కడికైనా ప్రయాణాలప్పుడు ఇవి చాలా బాగా ఉంటాయండి. చాలా టేస్టీగా కూడా ఉంటాయి. చిన్న చిన్న టిప్స్తో చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయండి. ఈ చలికాలం అయితే ఇవి ఇంకా టేస్టీగా ఉంటాయండి. ఎంతో ఈజీగా టేస్టీగా చేసుకునే ఈ కారం బొరుగులు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా బొరుగులు కలుపుకోవటానికి వీలుగా ఉన్న ఒక పెద్ద గిన్నెలోకి మనకి కావలసినన్ని బొరుగులు శుభ్రం చేసి తీసుకోవాలండి. తరువాత మన కారానికి సరిపడా పచ్చిమిరపకాయలను తీసుకొని ఇలా చిన్నగా నాలుగు చీలికలు చేసి పెట్టుకోవాలండి. తర్వాత చిన్న ఉల్లిపాయలను ఇలా పగలగొట్టుకొని పెట్టుకోవాలి. అలాగే వేస్తే నూనెలోకి వేసినప్పుడు చిన్న ఉల్లిపాయలు పేలుతాయండి. అలాగే రెండు రెమ్మల కరివేపాకు, పచ్చి కరివేపాకు కూడా తీసుకోవాలి. తర్వాత స్టవ్ పైన ఒక బాండ్లీ పెట్టి మనకి కావాల్సినంత నూనె వేసుకుని వేడి చేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొన్ని శనక్కాయ విత్తనాలు వేసుకొని ఇలా సిమ్లోనే చిన్నగా దోరగా వేయించుకోవాలండి. ఇలా ఆయిల్లో ఇష్టం లేని వాళ్ళు డ్రై రోస్ట్ కూడా చేసుకోవచ్చు, అది మన ఇష్టం అండి. మంటని సిమ్లో పెట్టుకొని శనక్కాయ విత్తనాలను ఇలా కలుపుకుంటూ ఈవెన్గా వేయించుకోవాలండి. ఇలా మంచి కలర్ వచ్చిన తర్వాత శనక్కాయ విత్తనాలు మంచి స్మెల్ వస్తాయి. అప్పుడు విత్తనాలని మొత్తం తీసి ఇలా గిన్నెలో పెట్టుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇలా మనం త్వర త్వరగా తీసుకోవాలి, లేకపోతే అడుగున ఉన్న విత్తనాలు మాడిపోతాయండి. శనక్కాయ విత్తనాలు మొత్తం ఆయిల్లో నుంచి ఇలా తీసి పెట్టుకున్న తర్వాత అదే నూనెలోకి కొద్దిగా పుట్నాల పప్పు, అదే పప్పులు కూడా వేసుకోవాలండి. ఈ పప్పులు మనం ఆయిల్లో వేసుకునేటప్పుడు ఆయిల్ ఎక్కువగా హీట్ కాకూడదండి. అవసరమైతే మనం స్టవ్ ఆఫ్ చేసుకొని పప్పులు వేసుకున్న తర్వాత మనం స్టవ్ అంటించుకొని మంటని సిమ్లో పెట్టుకోవాలి. ఆయిల్ ఎక్కువగా కాగితే ఈ పుట్నా పప్పు తొందరగా మాడిపోయి గట్టి పడుతుందండి. అందుకే తక్కువ మంటలోనే బాగా వేయించుకోవాలి. ఇది ఎక్కువసేపు కూడా వేగాల్సిన అవసరం లేదండి, త్వరగానే వేగిపోతాయి. మనకి ఇలా ఆయిల్లో వేయించుకోవడం ఇష్టం లేకపోతే శనక్కాయ విత్తనాలు డ్రై రోస్ట్ చేసుకుని వీటిని డైరెక్ట్గా కూడా వేసుకోవచ్చండి. అలా వేసుకున్న టేస్ట్ బాగుంటాయి. ఇలా పప్పులు కూడా కాస్త వేగిన తర్వాత మొత్తం తీసుకొని మనం శనక్కాయ విత్తనాలు వేసుకున్నాం కదండి, అదే గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లోకి మన చిన్నుల్లిపాయలు కూడా వేసుకొని కాస్త వేగనివ్వాలండి. మనకి పచ్చిమిరపకాయలు చిన్నుల్లిపాయలు ఒకేసారి ఆయిల్లోకి వేస్తే సరిగా వేగవండి. ఇవి సరిగా వేయకపోతే బొరుగులు మెత్తగా అవుతాయి, క్రిస్పీగా ఉండవు. ఇలా దోరగా వేగిన తర్వాత చిన్నుల్లిపాయలను కూడా తీసి పక్కన పెట్టుకోవాలండి. ఒకవేళ మనం ఒట్టి కారంతో చేసుకోవాలి అనుకుంటే ఈ స్టేజ్లోనే ఉప్పు, కారము, పసుపు వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. చిన్నుల్లిపాయలు వేగిన తర్వాత కరివేపాకు వేసి అవి చిటపట అన్న తర్వాత ముందుగా ఇలా చీలికలుగా కోసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలను కూడా వేసి వేయించుకోవాలండి.
మనకి ఇక్కడ ఆయిల్ తక్కువగా ఉంది కదా అని మళ్ళీ ఆయిల్ వేసుకుంటే ఎక్కువ అయిపోతుందండి. పచ్చిమిరపకాయలు కాస్త వేగిన తర్వాత ఆయిల్ కనిపిస్తుంది మనకి. పచ్చిమిరపకాయలు కాస్త వేగిన తర్వాత పసుపును కూడా యాడ్ చేసుకోవాలండి. ఇక్కడ మంచి రంగు రావాలి అని నేను కొనుక్కొచ్చిన పిండి కాస్త ఎక్కువగానే వేసుకున్నాను. పసుపు వేసిన తర్వాత ఇలా బాగా కలుపుకుంటూ వేయించుకోవాలండి. బాగా నిదానంగా వేయించుకుంటే పచ్చిమిరపకాయలు బాగా వేగుతాయి. ఇందులో నేను మిరపకాయలు స్పైసీగా ఉన్నాయని మొత్తం సీడ్స్ తీసేసాను. మనకి మిరపకాయలు స్పైసీగా లేకపోతే అలాగే వేసుకోవచ్చండి. పచ్చిమిరపకాయలు బాగా వేగిన తర్వాత మనకి కావాల్సినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత పచ్చిమిరపకాయ ముక్కల్ని బాగా వేయించుకోవాలండి. ఇక్కడ మీరు చూస్తున్నారా, ఇలా బాగా వేయించుకోవాలి, లేకపోతే బొరుగులు మెత్తబడిపోతాయండి. మొత్తం మిరపకాయలన్నీ ఇలా వచ్చే విధంగా వేయించుకోవాలి. ఇలా బాగా వేయించుకున్న తర్వాత మనం ముందుగా పక్కన పెట్టుకున్న చెనక్కాయ విత్తనాలు, పుట్నాల పప్పు, తెల్లవాయలు కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం ద్వారా మన చెనక్కాయ విత్తనాలు ఇంకా కొంచెం హీట్ అవుతాయండి. ఇప్పుడు చలికాలం కదా, బొరుగులు కాస్త మెత్తగా ఉంటాయి. ఇవి వేసు వేడి మీద వేసుకొని కలుపుకుంటే బొరుగులు బాగా క్రిస్పీగా తయారవుతాయండి. ఎండాకాలం అయితే అవసరం లేదు. ఇలా వేసు వేడి వేడివి వేసుకుంటే మనం బొరుగుల్ని మళ్ళీ మన స్టవ్ పైన పెట్టుకొని హీట్ చేయాల్సిన అవసరం ఉండదండి. ఇలా మొత్తం అన్నీ వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని వెంటనే మనం బొరుగుల్లోకి వీటిని కలుపుకోవాలండి. ఇలా బొరుగుల్లోకి మొత్తం ఈ పోపు అంతా వేసుకుని నీట్గా కలిసే విధంగా బాగా కలుపుకుంటే మన కారం బొరుగులు రెడీ అండి. మనం ఈ కారం బొరుగుల్లోకి తినేటప్పుడు మిక్చర్ కానీ బూందీ కానీ లేకపోతే కారాలు కానీ వేసి కలుపుకుంటే టేస్టు మరింత బాగుంటాయండి. శనగపిండితో కారాలు పర్ఫెక్ట్గా ఎలా చేయాలో అనే వీడియో కూడా మన ఛానల్లో ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. అలాగే మిర్చి బజ్జీల్లోకి, పకోడీల్లోకి కూడా మంచి కాంబినేషన్ అండి ఇవి. ఇలా చేసుకొని ఒక స్టీల్ బాక్స్లోకి పెట్టుకుంటే వారం పది రోజుల వరకు ఇలా ఫ్రెష్గా ఉంటాయండి. మన పిల్లలు ఎక్కడైనా హాస్టల్లో చదువుతున్నప్పుడు వాళ్ళకు కూడా ఇలా ప్యాక్ చేసిస్తే వాళ్ళు కూడా ఒక మూడు నుంచి నాలుగు రోజుల వరకు హ్యాపీగా ఎంజాయ్ చేస్తారండి. మనం ఎప్పుడైనా టూర్ వెళ్తే ట్రైన్లో కానీ కార్లో కానీ తినడానికి మంచి స్నాక్ అండి ఇది. ఈ రెసిపీ మీకు నచ్చిందా? నచ్చితే ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.